ఈరోజు చదువుకున్నటువంటి ఆ సువార్త పాఠ్యభాగంలో మరొక అతను ఉన్నాడు. మార్కు రాసిన సువార్త మొదటి అధ్యాయం ఆఖరి భాగం 40వ వచనం నుండి 45వ వచనం వరకు. అక్కడ ఎవరుంటాడంటే కుష్ఠరోగి ఉంటాడు కదా. కుష్ఠరోగి యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన వచ్చి ఏమన్నాడు యేసుప్రభుతో? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధులుగా చెయ్యి. ఇదేంటండి, ఆయన చాలామందిని స్వస్థపరిచాడు కదా, ఈయన కూడా స్వస్థపరుస్తాడు కదా. కానీ ఈయన అన్నటువంటి డైలాగ్ అంటే తెలుసా, సంభాషణ అంటే తెలుసా, యేసు ప్రభుతో మాట్లాడిన మాట అంటే తెలుసా? ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధి. ఎందుకని ఉంటాడంటే, ఈ సమాజము నేనంటే ఇష్టం లేకనే ఇంటోళ్ళు సైతం వీధిలో పెట్టారయ్యా. కుష్ఠరోగి ఎక్కడుండేవాడు? సూరి చివర, పాలెము వెలుపట. మన పాత నిబంధనలు చదివితే పాలెం వెలుపట ఉండేవాడు కుష్ఠరోగి. ఊళ్ళో తిరిగేవాడు కాదు, ఊళ్ళోకి వచ్చేవాడు కాదు. అదే సమాజపు అంచులలో ఉన్నవాడు, ఆయన దరిన దూరంలో ఉన్నటువంటి వాడు. నాకు ఒక మాట చెప్పాను, దూరాలన్నీ దగ్గరైనాయి. ఈ గ్లోబలైజేషన్లో ద్వారా దూరాలన్నీ దగ్గర అయిపోయినాయి. అందుకే క్లోజప్ కూడా ఒక మంచి యాడ్ ఇచ్చాడు తెలుసా మీకు? ఎంత దగ్గరైతే అంత మంచిదట. క్లోజప్ పేస్ట్ ఎంత దగ్గరైతే అంత మంచిదట. నీకెందుకండి ఈ ప్రపంచంలో దేనికి లేనటువంటి దూరాలు మనకెందుకండి? నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆ కుష్ఠరోగి అంటున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధించేయి. వీరెవరికి కూడా నేనంటే ఇష్టం లేదయ్యా, అందుకే నన్ను ఇంటిలో నుంచి వీధిలో నుంచి తరిమి తరిమి నన్ను ఊరు బయట పెట్టారయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినగా చేయి. ఈ ఇతనే కేటగిరీ అపోస్తులు అయిన పౌలు చెప్తున్నటువంటి అన్యజనులు ఏ కేటగిరీ అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, అతనేమో పౌలు చెప్తున్నటువంటి అన్యజనులేమో సమాజము అన్యజనులను దూరంగా పెట్టింది. మరి కుష్ఠరోగి ఎవరంటే సమాజం కాదు, కానీ సొంతింటోడే తీసుకెళ్ళి దూరంగా పెట్టారు. ఈ రెండు వాక్య భాగాల సారాంశం ఏంటంటే, మనం గమనించాల్సినటువంటి ఆధ్యాత్మిక సత్యం ఏంటంటే, సమాజం మనం దూరం పెట్టింది, మంచిగానే ఉన్నాం, సరే ఎటోకటు ఈ కడనే ఉన్నాం. దూరం పెట్టినటువంటి సమాజం దూరంగా పెట్టినటువంటి మనం కూడా ఇంకొకరిని దూరం పెడుతున్నామా? అసలు మనల్నే దూరం చేసింది సమాజం, అవునా కదా? మనల్నే దూరం చేసింది సమాజం, మనం కూడా ఎవరినైనా దూరం పెడుతున్నామా? ఒకవేళ అలా పెడుతూ ఉంటే ఈ లెంటు కాలంలో వారికి దగ్గరగా ఉండాలట. అదే మన ధ్యానాంశం. సమాజపు అంచులలో ఉన్న వారితో ఉండటమేనట.
ఆలోచించండి. నిన్ను దూరం పెడితే అది వేరే సంగతి, కానీ నీకు నువ్వుగా ఎవరినైనా దూరం పెడితే ఈరోజు ఆలోచించాల్సింది ఏంటంటే, దూరం పెట్టినటువంటి వారిని దగ్గరికి వెళ్ళాలి. అదే లెంట్ అండి. ఈ లెంటులో మొదటి ఆదివారం మనం నేర్చుకున్నటువంటి ఆధ్యాత్మిక సంగతి ఏంటంటే, మనం ఎవరినైతే దూరం పెట్టామో వారి ఇంటికి వెళ్ళక, వారితో మాట్లాడక, వారి జోలికి వెళ్ళక, వారి మంచి చెడు పట్టించుకోక, ఇరుగైన పొరుగైన సొంతోడైనా బయటోడైనా ఎవరినైతే దూరం పెట్టామో, అక్క కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు, చెల్లి ఎవరైనా కావచ్చు, అటువంటి వారు కూడా సమాజపు వెలుపలో ఉన్నట్టే, మార్జిన్లో ఉన్నట్టే, అంచులు వెంబడి ఉన్నట్టే. లెంటు కాలంలో అంచులు వెంబడి ఉన్నటువంటి వారిని కలుపుకున్నారా? నీకు నీవుగా ఎంతమందిని అయితే దూరం పెట్టావో ఈరోజు ఆలోచించండి. అటువంటి వారి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అదే లెంటు యొక్క సారం. అప్పుడే లెంటు మనకెంతో దీవెనకరంగా ఉంటుంది. ఎప్పట్లాగా ఉండకూడదనంటే ఈ కొత్త ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక్క అడుగుతోనే ప్రారంభం. అడుగేది నువ్వే. ఈ లెంటులో అడుగు నువ్వే. వాళ్ళు రావట్లేదు అనుకో, వాళ్ళు నీతో మాట్లాడట్లేదు అనుకో, వారు నాకెళ్ళి చూడరండి అనుకో, అడుగు నువ్వే. అప్పుడు తను కూడా ఒక అడుగేస్తాడా లేదా? నీకు నీవుగా తల వంచుకొని తల దించుకొని అటువంటి వారి దగ్గరికి వెళితే వారు చచ్చిపోయినంత అవుతారండి. నిజంగా వాళ్ళ హృదయం ద్రవించిపోయి, ఇన్ని రోజులు నా అక్క, నా అన్న, నా తమ్ముడు నా దగ్గరికి రాలేదు, ఈరోజు నా ఇంటికి వచ్చి నా భార్య పలకరించి నా దగ్గరకు వచ్చారు అని ఇంట్లో కూర్చుని ఉండగలడా? పరుగులెత్తుకుంటూ వస్తాడండి. నా తండ్రి నన్ను చూచి పరుగెడుతూ ఏతెంచి నాపై పడి ఏడ్చినంటాడే ఏబి మాచిలమ్మని గారు. ఆ రీతిగా నీకు నీవుగా అడుగు ముందుకేస్తే మడికట్టుకొని కూర్చోరండి, వారు కూడా నీతో జత కడతారు. దేవునికి స్తోత్రం. వారు కూడా నీతో నీకు దగ్గర అవుతారు. అప్పుడు నీకు దూరస్తులు ఉంటారమ్మా? నీకు పరాయస్తులు ఉంటారా? శత్రువులు ఉంటారా? ఉండరండి. ఆ ప్రయత్నం చేయటం లేదు మనం అంతే, ఆలోచన చేయటం లేదు మనం అంతే. దేవుని వాక్యం మనకు చెప్పొచ్చే సంగతి ఏంటంటే, అంచుల్లో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళండి. అంచుల్లో దూరం ఎవరినైతే దూరం పెట్టేశామో అటువంటి వారిని మనం దగ్గర చేసుకుంటేనట దేవుని యొక్క దీవెన పొందుతామట. ప్రయత్నించండి. లెంటులో మొదటి రోజుల్లో ఉన్నాం, ప్రార్థించండి. ఆ ప్రభుని దీవెన మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.